మొన్న ఇప్పుడే ఫోన్ వచ్చింది, కరీంలాల్ హైదరాబాద్ వచ్చానట.
ఓ నా తెలుగు గడ్డ, మళ్ళీ నీపై పాదం మోపాను, నా జన్మ తరించింది మా తెలుగు తల్లి.
మట్టిని ముద్దెట్టుకుంటున్నాడేట్రా?
ఈ మట్టిలోనే కలిసిపోదానేమో.
ఆ కరీంలాల స్వయంగా దిగాడు అంటే మ్యాటర్ సీరియస్ అయినట్టే. ఆ టెండర్ సంపాదించడానికి ఏవైనా చేస్తాడు.
Saxena, Chodavaram contract tender schedules వచ్చాయా?
వచ్చేయాలా. ఆ గండిపేట టెండర్ ఆఫీస్ ఇంజనీరు మన మనిషి హే. వాడు మనతో ఫోన్లో టచ్ లో ఉంటాడు హే.
సంతోషం.
అతనికి అన్ని స్టేట్స్లో ఎనిమీస్ ఉన్నారు. అందుకే అతను ఒకే నెంబర్ ఉన్న కార్స్తో వెళ్తూ ఉంటాడు. ఎవరిని నమ్మడు, మధ్య మధ్యలో కార్లు మారుతూ ఉంటాడు.
నిమిషానికి ఒక కారు మారుతున్నాడేంట్రా?
ప్రాణభయం, సెక్యూరిటీ.
విమానంలో వెళ్తే ఏం చేస్తాడు?
డ్రైవర్లు మారుస్తాడేమో.
టెండర్ వస్తున్న మిగతా వాళ్ళ సంగతి ఏంటి?
కొంతమందిని బెదిరించాం, కొంతమందిని కట్టిపడేస్తాం. అందరూ మన చేతిలోనే ఉన్నారు లాలా. కానీ
కానీ ఏంటి?
ఆ లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ మాధవరావు మాత్రం ఖచ్చితంగా టెండర్ వేస్తున్నాడు సంగతి తెలిసింది.
రే బండి తిన్నగా మాధవరావు ఉన్న హాస్పిటల్కి పోని.
Hello, police station.
ఏంటిది? ఎవరు మీరు? ఏమిటిదంతా?
మాధవరావు, నిన్ను డిశ్చార్జ్ చేస్తున్నాం, పదా.
ఎవరు నువ్వు? ఏమిటిదంతా?
లాలా, కరీం లాలా.
ఓ నువ్వా? ఆ బాంబే బ్లాస్ట్.
నువ్వు ఆ చోడవరం ప్రాజెక్ట్ టెండర్ వేయడానికి వీలు లేదు.
చూడు, నువ్వు ఏం చేసినా సరే మేము ఆ టెండర్ వేసి తీరుతాం.
అయితే నన్ను బంధించే తీరుతాను, తీసుకురండి.
మాధవరావు గారిని కిడ్నాప్ చేశారా?
డాడీని వాళ్ళేమైనా చేస్తారేమోనని భయంగా ఉంది.
తనకు పోటీగా వచ్చిన వారిని కిడ్నాప్ చేసి టెండర్ టైం అయ్యేదాకా దాయటం కరీంలాల అలవాటు. రాజ్, మాధవరావు గారిని అక్కడి నుంచి తప్పించాలంటే ఒక్కటే మార్గం. మన ఇద్దరం ఒకటన్నట్టు కరీంలాలాకు తెలియకూడదు. ఇద్దరం కలిసి నాటకం ఆడదాం.
లాలా, ఇది మన సిండికేట్స్ ఇచ్చిన 2 కోట్ల రూపాయలు హై. దీన్ని మనం ఇమీడియట్ గా ఈ రోజే బ్యాంక్ లో డీడీ తీయాలి హై.
కర్మ చేయటం నీ వంతు, ఫలితం ఇవ్వటం నా వంతు.
నేను బ్యాంక్ వెళ్ళి కట్టానా?
కుక్క పని కుక్క, గాడిద పని గాడిద చెయ్యాలని చిన్నప్పుడు తెలుగు వాచకంలో చదువుకోలేదా? నువ్వు కుక్కవా గాడిదవా?
నక్కండి.
నవరంధ్రాలు మూసుకో, లేదా ధ్యానంలోకి పంపిస్తా. నేను నమ్మేది ఈ నిశ్శబ్ద తుపాకిని, నా మున్నాని. నా మున్నా ఎక్కడా? మున్నా, మున్నా, మున్నా.
లాలా, లాలా, my ఆ గయా.
బావా, నీ బిడ్డల్ని ఎప్పుడన్నా అలా ఎత్తుకున్నావా? కనీసం వచ్చే జంలో అయినా నీ బిడ్డలు అతని బిడ్డలుగా పుడితే చూడాలనుంది. తల్లికొత్తైనా పర్లేదు.
పైచెప్పు వాగుడు వాగబోక, ఆడి చేతులు నిశ్శబ్ద తుపాకీ ఉంది.
లాలా, ఈ చెంచగాళ్ళు నాతో ఒక్క పని చేయించుకోలేదు. ఏదైనా పని చెప్పు లాలా, పని చెప్పు. ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
ఇదే ఇదే కావాలి నాకు మున్నా. ఈ డబ్బు
అర్థమైంది. గిట్ల బ్యాంక్ వెళ్తా, గట్ల డీడీ తెస్తా, వస్తా.
లాలా, తొందరపడినావేమో. పసిపిల్లోడి చేతికి 2 కోట్లు ఇచ్చి పంపించినావే, వాడు మన డబ్బు దొబ్బుకుపోతే మన గతి ఏంది? ఆలోచించినావా?
ఓం తత్సత్.
అబ్బో
నా మున్నానే అనుమానిస్తావా?
ఈ శవాన్ని పద్మాసనంలో కూర్చోపెట్టు. ఓం తత్సత్.
ఒరేయ్, వచ్చిన దగ్గర నుంచి ధ్యానం ధ్యానం అంటే ఏంటో అనుకున్నాను, ఇదే.
గట్టిగా నీకు చూపిస్తాడు.
లాలా,
మున్నా, మున్నా.
లాలా, లాలా.
అలా వెళ్ళాడు, ఇలా వచ్చాడు.
నేను ఇట్లా వచ్చినా కానీ గట్ల పోలే లాలా. నేను వచ్చింది నీ చంకెక్కింది గిప్పుడే లాలా.
అంటే ఇందాక 2 కోట్లు పట్టుకుని ఉడాయించింది, మనకు శటకోపం పెట్టింది ఆ రాజలాలా.
శటగోపురం అంటే టోపీ లాలా, టోపీ. వాడు పక్కన లేనప్పుడు వాడిని మున్నాని ఎలా అనుకున్నా లాలా?
చెప్పు లాలా, ఆ రాజ్గాడు ఎక్కడున్నా పట్టుకుంటా. వాణ్ణి చంపనా, పొడవనా, నరకనా, ఖైమా చెయ్యనా? చెప్పు లాలా.
తొందరపడకమున్నా, పథకం వెయ్యాలి పథకం. ఆంధ్రులకు ఆవకాయన్నా అనుబంధాలన్నా మక్కువ ఎక్కువ. ఆ రాజుగాన్ని లొంగ తీయాలంటే వాడి తల్లిదండ్రులు నాకు కావాలి.
కరెక్ట్ లాలా, కరెక్ట్. చోటు ఇదరా, నువ్వు వెళ్ళి ఆ రాజ్గాడి అమ్మ నాన్న తెచ్చి ఇక్కడ పడే.
వచ్చా. You mean father mother?
Yeah, నేనెళ్ళి ఆ రాజ్గాడి పని పట్టి డబ్బులు తీసుకొస్తా.
You okay right.
సక్సేనా?
లాలా,
మున్నా,
ఈ రాజు మున్నా కన్ఫ్యూజన్ పోవాలంటే మనిద్దరం ఒక కోటు పెట్టుకుందాం.
అలాగే అలాగే అలాగే.
నేను రాగానే ఆ తర్వాత అబ్బని తీయని తెప్ప అనువ్వను ఎంత కమ్మగా ఉంది రో యప్ప అనే అంట.
అబ్బా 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 అబ్బా.
లాలా, ఇంతకీ ఆ లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ మాధవరావు గాడు
పైన క్షేమంగా ఉన్నాడు. టెండర్ వచ్చేదాకా వాడు మన దగ్గరే ఉంటాడు.
వస్తా లాలా.
లాలా, ఒక్కడొచ్చి 2 కోట్లు దుబ్బుకపోయి గిట్ల పోయి గట్లొస్తా అన్నాడు. గీడు కూడా గదే అంటుండు. నాకు డౌట్ల మీద డౌట్లున్నాయి. నువ్వు ఎప్పుడు చూడు జ్ఞానం చేయి జ్ఞానం చేయి అంటావు.
ఈ లాలాను 2 సార్లు ఎవడు మోసం చెయ్యలేడు. అందుకే కోడ్ పెట్టా. కోడ్
కూడా
చెప్పాను చెప్పాను.
అయిపోయారు రే. హలో రాజ్, నేను లాలా వాళ్ళ గెస్ట్ హౌస్ బయట వెయిట్ చేస్తున్నాను. మొత్తం అన్ని అబ్జర్వ్ చేస్తున్నాను. ఏంటి వెనకొచ్చేలా? ఏంటి సీక్రెటా? ఎవడు వినకూడదా? చెప్పు. ఏంటి టెండర్ రావడం కోసం కరీంలాలా ముందుగా ఓ పిల్లిని బలిని బలి చేస్తాడా? తర్వాత నరబల ఎవరిని? ఏంటి వాసుదాసుని వేసేస్తాడా? అచ్చి బాబోయ్. ఎవడంట్లో చెప్పు. అప్పుడు వాసుదాసులను చంపాడన్న కోపంతో గోపాలరావు కరీంలాలని హేస్తాడా? గోపాలరావు కరీంలాలని లేపినందుకు సక్సేనా గోపాలరావు లేపెత్తాడా?
డాడీ,
సక్సేనాను ఫైనల్ గా భగవాన్ గా లేపెత్తాడా? ఆహా, అర్థమైందిరా. వాళ్ళలో వాళ్ళు చంపుకునే ఏర్పాటు చైన్ లింక్ సిస్టమ్ లో అరేంజ్ చేసామన్నమాట. యా, ఇక్కడ నేను తప్ప ఎవడు లేడు, ఎవరికే తెలియదు నిజం, నా ఒక్కడికే తెలుసు. నేను బయలుదేరి వచ్చేస్తాను, బాయ్.
తెలిసిపోయింది నాకు, తెలిసిపోయింది, తెలిసిపోయింది నాకు, తెలిసిపోయింది. కరీం లాలా, కరీం లాలా, కరీం లాలా, తెలిసిపోయింది నాకంతా తెలిసిపోయింది కరీం లాలా.
అంతా తెలిసిన వాడు ఆ సదాశివుడక్కడే. నువ్వెవరో ఏం తెలిసిందో చెప్పు ముందు.
అంటే నాకు ఇద్దరు సన్స్ అండి, అందులో వీడు ఒరిజినల్ అండ్ ఫస్ట్ సన్ అండి.
అలాగా
లాలాజీ, నన్ను డిస్టర్బ్ చేయకుండా నేను చెప్పేది పూర్తిగా విను. ఇదర్ ఇదర్ వాళ్ళ ప్లాన్ ఏంటో నాకు తెలిసిపోయింది. నేను చెప్తే నీకు కూడా మొత్తం తెలిసిపోతుంది, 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 తెలిసిపోతుంది.
చెప్పు చెప్పు.
లాలా, టెండర్ సంపాదించడానికి ముందు నువ్వు బల్లిని పిల్లిని చంపుతావు.
ఏంటి, మళ్ళీని పిల్లిని ధ్యానంలోకి పంపుతానా?
ఆ తర్వాత నన్ను నా తమ్ముల్ని చంపుతావు.
ఛీ, ఇంత బతుకు బతికి నిన్ను. అరే హే భగవాన్,
పిలిచారా?
ఏ నువ్వు నోరు మీరా.
ముందు నీ కొడుకు ఈ నోర్మై మను, లేకపోతే ఈ నిశ్శబ్ద తుపాకీతో.
వాళ్ళు చేసిన ప్లాన్ నన్ను చెప్పని లాలా, చెప్తే నువ్వు ఫుల్ ఖుషి అవుతావు.
చెప్పు చెప్పు.
ముందు నువ్వు నన్ను నా తమ్ముని చంపేస్తావు. ఆ కోపంతో మా నాన్న పగతో రగిలిపోయి నిన్ను టిచికి టిచికి అని కాల్చి చంపేస్తాడు. నిన్ను చంపాడన్న కోపంతో ఈ సక్సేనా గాడు మా నాన్నను టిచికి ఒక బుల్లెట్కి చంపేస్తాడు. ఆ కోపంతో భగవాన్ గాడు ఈ సక్సేనా గాని ముక్కలు ముక్కలు కింద నరికి నరికి పోగులు పెట్టి.
హరే ఓం తత్ సత్.
ఈ పాగలు కానీ లాక్కెళ్ళండి.
పగలే కాదు రాత్రి ఇదే మాట మాట్లాడుతున్నా. నేను చెప్పేది విను, వాళ్ళ ప్లాన్ ఏంటో నాకు తెలుసు.
ఓం తత్సత్, విని లాక్కెళ్ళండి.
లాలా, నేను చెప్పేది విను. నువ్వు ఒక బలిని పిల్లిని, ఆ తర్వాత నన్ను, నా తమ్ముడిని.
ధ్యానం కన్నా ఇదే బెటర్ కదా.
ఈ వెధవ నీ కొడక.
ఎంతవరకు నాకు తెలియదండి.
ప్లీజ్ ప్లీజ్, నేను చెప్పేది విను లాలా, నేను చెప్పేది నిజం లాలా. ఏమండి మీరన్నా చెప్పండి సార్. ఏంటి సార్ మాట్లాడరు, అలిగారా? చెప్పండి సార్ ప్లీజ్.
అరే శవం జ్ఞానంలో ఉందా? తప్పుకోరా, తప్పుకో.
శవం ధ్యానంలో ఉందా? అమ్మా.
ఇక్కడ సార్.
హలో, టెండర్ ఆఫీసర్ లైన్లో ఉన్నాడు.
ఇక్కడ ఇక్కడ సార్, ఇది సార్.
లాలా కరీం లాలా.
గోవిందం భజ గోవిందం.
ఏ నీ మాటలు నెమ్మదిగా వినిపిస్తున్నాయి.
ఫోన్ కదండి, అలాగే వినిపించి వస్తుంది.
టెండర్ టైం
సాయంత్రం 3 గంటల లోపల టెండర్ వేసి చావకపోతే అంతా కూర్చుని ధ్యానం చేసుకు చావాల్సి వస్తుంది.
ఏ చావు గీవు అంటున్నావు, నిన్ను ఫోన్లోంచే ధ్యానంలోకి పంపిస్తా.
టెండర్ వేయడానికి ఇంకెవరూ వచ్చి చావకుండా చూసుకు చావండి. అయినా మీరు క్రిమినల్స్, మీకు నేను సలహా ఇచ్చి చచ్చేదేమిటి? అబ్బా, ఫ్యాన్ తిరిగి చావట్లేదు.
ఫ్యాన్ కదండి.
చస్తావు రావు, మనం అట్లా అని చావకూడదు. తిరిగినా తిరగకపోయినా తిరిగినట్టే మొహం పెట్టి చావాలి.
లాలా, రాజాల ఫాదర్ మదర్ తీసుకొచ్చా.
మంచిది మంచిది. ఫోన్ తీసుకో.
Thank you.
ఏయ్, జేబులో పెట్టుకుంటావేట్రా? నీ కొడుకు ఫోన్ చేయి.
నేను చేయను.
ఏ?
మా వాడు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చి పాలు తాగి పడుకుని ఉంటాడు, డిస్టర్బ్ అవుతాడు.
స్కూలు పాలు పడుకున్నాడా? నేను అడిగేది నీ కొడుకు గురించి.
నేను చెప్పేది కూడా నీ కొడుకు గురించి కాదు, నా కొడుకు గురించి.
ఈ కరీం లాలాతో వేళా కొలాలు వాడద్దు.
ఈ ఖాన్తో గేమ్స్ ఆడక బే.
బే, నీ కళ్ళ ముందే నీ పెళ్ళాన్ని ధ్యానంలోకి పంపిస్తా.
పంపించాయి.
చాలా ఉంటే ఏదైనా ప్రేయర్ అనుకుంటానంటారు బాబు. చంపేస్తాడు, చంపేస్తాడు రా.
చంపేస్తాడా? చంపే బాబు, 1000 రూపాయలు ఇస్తానే.
భగవాన్.
పిలిచారా? నాకు చంపే అలవాటు లేదు.
అయ్యా లాలాగారు, తెలుగింటి ఆడపడుచుకి భర్త అంటే గౌరవం ఎక్కువ. ముందు ఆడి పెళ్ళాన్ని రెచ్చగొట్టేయండి.
నా తెలుగింటి ఆడపడుచు, నీ బొట్టు తాలిబొట్టు ఉండాలంటే నీ కొడుకుని పిలు, లేదా నీ పతిని పైకి పరలోకం పంపిస్తా.
ఓయ్, నువ్వెంత పైకి పంపిస్తే ఆడంత కిందకి వచ్చేస్తాడు. ముందాడి చంపే ఒప్పనైపోద్ది.
నీ మొగుడు పోతాడు.
వీడు మొగుడా? ఇంతోటి మొగుడు ఉంటే ఏమిటి, ఊడితే ఏమిటి? ఏ నువ్వు ఏసేరా.
నీకు దమ్ముంటే ముందు దాన్నేసేయ్, తర్వాత నన్ను.
ఏయ్, నువ్వు మగానివైతే ముందు ఆడిని చంపి నన్ను చంపరా.
ముందు దాన్ని చంపే, దాన్ని చంపే, దాన్ని చంపేరా.
దాన్ని చంపరా,
అమ్మా తెలుగు తల్లి, తెలుగు వాళ్ళ బంధాలు అనుబంధాలు ఏమైపోయాయి?
అవన్నీ ఈ మధ్య వస్తున్న టీవీ సీరియల్స్ తో పడిపోయినాయండి.
నువ్వేంట్లో అలా ఎక్కడున్నావు? నీకు పోలీసులు అంటే భయం లేదన్నావుగా?
పోలీస్ అంటే భయం లేదు, పోలీస్ విజిల్ అంటూ భయం. ఏ గోపాలరావు,
రే రే రే, ఆ పాప నీకు ఆ విజిల్ ఎవడిచ్చాడు రా?
ఏమీ తోచడం లేదంటే నేనే దొంగ పోలీసు ఆడుకోమని కొనిచ్చాను.
నేను పోలీసు, శవం దొంగ.
లాలా, లాలా,
సంకేతం కోడ్.
లాలా, రాజ్గాడు. అరే లాలా, రాజ్గాడు బ్యాంక్ లో. లాలా,
నువ్వెవరో తెలిసిపోయింది రాజ్. అబ్బని తీయని దెబ్బ మున్నా.
లాలా, ఆ రాజ్గాడు ఏ లోకల్లో డబ్బు పెట్టాడో తెలిసిపోయింది. నేను వెళ్ళి ఆ బ్యాంక్ మేనేజర్ని బెదిరించి డబ్బులు తెస్తా. చూడు ఇట్రా.
ఏంటి మున్నా?
వీళ్ళెవర్రా?
వాళ్ళు రాజు వాళ్ళ అమ్మ నాన్న.
ఛే, ఆ రాజ్గాడు నిన్ను మోసం చేసిండు. లాలా, వీళ్ళు రాజ్గాడు అమ్మా నాన్న కాదు.
వాడని లోపల బంధించండి.
సరే, నేను బ్యాంక్ వేస్తా.
నేను వస్తున్నా.
నేను రాజమ్మ నాన్నని తీసుకురామంటే ఈ గాడి తల్లి తీసుకుంచావంటారా నువ్వు?
లాలా, రాజు మున్నా, మున్నా రాజు కన్ఫ్యూజన్ లాలా. లాలా, ఒక చిన్న ఐడియా చేతి చెప్తాను. మన మున్నాకి కసక్కోటు ఉంది ముంబైలో, జమ్మల్ హాటు బొలవెల హాజం. దాన్ని గాని ఇక్కడ తీసుకొస్తే మున్నాకి ఎక్కడెక్కడ ఏ మచ్చలు ఉన్నాయో అది కరెక్ట్గా చెప్పేస్తుంది లాలా.
అలా అయితే వెంటనే విమానంలో రమ్మాను.